Today I'm going to Deputy of Archaeology and Museum in Vijayawada. I got this ticket 50 rupees, but they don't have a change and even a phone pay. Still we are in 2024, but they didn't have phone pay at least. This is sad. Augmented reality art. ఇది చాలా బాగుంది, ట్రయాంగిల్ షేప్లో సంథింగ్. ఇంద్రుడు అతని భార్య ఐరావతం మీద కూర్చొని తన చేతులలో అభయ వరదముద్రను ధరించి సకలాభరణ భూషితుడై ఇరువైపులా చామరదారులను కలిగి ఉన్నాడు. It is another interactive panel. ఇందాకటిదైతే బుద్ధుడు సంథింగ్ ఒక ఇంటరాక్టివ్ ప్యానల్ అయితే, ఇది temples in Andhra Pradesh explore now. Interactive panels అయితే చాలా బాగున్నాయి, కాకపోతే మనకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి చూడండి.
ప్రాచీన శిలాయుగంలో మనుషులు ఎలా ఉండేవారట. గుంటనడలు, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, బృహత్ శిలాయుగం, శవపేటిక, మామూలుగా ఇటుకలు తయారు చేసుకోవటం, కుండలు, ఏన్షియంట్ పాటరీ. అప్పటి కుండలు, వండుకునే కుండలు అంత గట్టిగా ఉండేవి ఇటుకలు. ప్రాచీన కాలంలో మృణ్మయ పాత్రలకు విశిష్టమైన స్థానం ఉంది. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ప్రతి సందర్భంలో వీటిని విరిగా ఉపయోగించారు. ఇదే విధంగా తొలి చారిత్రక పాత్రలు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఈ కాలంలో కుమ్మరి కళ అత్యంత ఉన్నత స్థితికి చేరుకుంది. నలుపు, ఎరుపు రంగు పాత్రలు, అలంకరణతో కూడిన ఎరుపు రంగు పాత్రలు నునుపుగా ఉండే నలుపు ఎరుపు రంగుల పాత్రలు ముఖ్యమైనవి. వీటిని సాధారణ కుమ్మరి సారిపై తయారు చేసి కాల్చేవారు. సుకోట సుక్కో స్టక్కో టెర్రకోట స్టక్కో ఆర్ట్స్ బ్రీడ్స్, మట్టి బొమ్మలు, సున్నపు ప్రతిమలు మరియు పూసలు. అప్పట్లో పూసలు ఇలాంటివి అనేవారు. ఎందుకంటే అప్పట్లో సోషల్ మీడియా లేదు కదా, ఇలాంటివన్నీ తయారు చేసుకుని ఆనందపడేవారు. కాలు ప్లేట్స్. లోపల ఉండే ఆర్టికల్స్ కంటే ఇవి దాచడానికి ఉన్న ఈ చెక్క వస్తువులు మాత్రం చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. ఆ కింద ఉన్న టేబుల్ కింద ఉన్న ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. ఇవి వడి కొడవళ్ళు ఉంటాయి కదా, అట్లాంటివి. నవీన శిలాయుగంలో ఇలా కోసుకునేవారు. గొడ్డళ్ళ లాంటి సాధనం, నూరుడు రాయి, రాగి గొడ్డలు. మధ్య శిలాయుగం, మీసోలిథిక్ పీరియడ్. ఈ పీరియడ్లో ఉపయోగించే వస్తువులు ఏంటి అని అంటే బ్లేడ్లు. ఇలా ఉండేవి బ్లేడ్లు, మనం గడ్డకు మూసుకునే బ్లేడ్లు కాదు ఇవి. ఒడిసెల రాళ్ళు, ఒడిసెల రాళ్ళు ఇంత పెద్ద రాయితో దావీదు గొల్యాతును కొడితే కింద పడిపోయి ఉంటాడు. క్షుద్రకము, క్షుద్రకము, మొనలు, మొనలు, gap knives, gap knives. Period, Palaeolithic period, ప్రాచీన శిలాయుగం, పాలియోలిథిక్. సంథింగ్ చక్రం, చేతి గొడ్డలు, చేత్తో పట్టుకొని కొట్టడానికి ఉపయోగించుకున్న గొడ్డళ్ళు, గ్యాప్ నైఫ్. ఇది మాత్రం చాలా బాగుంది. ప్యాటర్న్స్ కానీ దాని నుంచి పెచ్చులు పెచ్చులుగా విడగొట్టి తయారు చేయడం కానీ చాలా బాగుంది. గండ్రగొడ్డళ్ళు, అప్పట్లో వాడిన కర్రకి మధ్యలో ఐరన్ వస్తువులు కానీ సంథింగ్ ఐరన్ అనుకుంటా వాడిన గొడ్డళ్ళు ఇవి. ఇనుముతో వాడిన గడ్డలు, కొడవళ్ళు, ఇవన్నీ కొడవళ్ళు. తొలి చారిత్రక యుగం సెకండ్ క్రీస్తు పూర్వం టు క్రీస్తు శకం 2 వరకు వాడిన చేతులు ఇమిడిపోయేటువంటి కొడవళ్ళను కలుపు తీయుటకు ఉపయోగించేవారు. Very good. ఈ అప్పటి సంబంధించిన మట్టి ఇటుకలు సంథింగ్, ఇది ఇటుక I think, ఇటుక, మట్టి పాత్రలు ఫుల్ సెక్యూర్డ్గా పెట్టారు ఇక్కడ. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాను. ఈ Museum ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సినది, ఎందుకంటే ఇక్కడ తెలుగు సంబంధించి కానీ ఇంకా ఏన్షియంట్ థింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
లిపి పరిమాణం మన తెలుగు మొదటి నుంచి కూడా అన్ని అక్షరాలు ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ వైపు వరకు వచ్చాయనేది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూసారంటే ఆ చూస్తే కేని జస్ట్ తిరిగేసినట్టుంది మౌర్యకాలపు బ్రాహ్మలిపిలో. తర్వాత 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 హిందీ అక్షరాల్లాగా హిందీలో సా అనే అక్షరం లాగా అయింది. తర్వాత అలాగా శ్రీకృష్ణదేవరాయల తెలుగు లిపిలోకి వచ్చేసరికి ఆ ఇలా అయిపోయింది. ఓకే, ఆ ఎలా అయిపోయింది, అలా అయింది. బట్ మనం ఇప్పుడు రాసుకునేటప్పుడు ఇది జీరో లాగా, ఇది కొంచెం కిందికి లాగా వచ్చేలాగా ఉంది. ఇక్కడ పెయింటింగ్స్ గట్టా స్ట్రోక్స్ పడ్డాయి సంథింగ్. ఆ కాలం నాటి తయారు చేసిన ఆ కాలం నాటిది. ఇప్పుడు వాడుకలో ఉన్న లిపి ఆ పైన ఉన్నది, ఆ కింద నుంచి మొదటి శతాబ్దం నుంచి ఎలా మారింది. ఇక్ష్వాకుల కాలం, గుప్తుల కాలం, పల్లవుల కాలం, తెలుగు కన్నడ లిపి. తెలుగు కన్నడం ఒకలాగే ఉండేది. పూర్వ చాళుక్యులు కృష్ణదేవరాయల దగ్గరికి వచ్చేసరికి అక్షరం కొంత మారింది. ఇప్పుడు మనం రాస్తున్న అక్షరాల్లాగా వచ్చాయి. ఇక్కడ కూడా ఇంకొక ఇంటరాక్టివ్ ప్యానల్ ఉంది. Excavations epigraphy in Andhra Pradesh. Chandravaram. Satavahana స్తంభాలు, శాసనాలు, ఎపిగ్రఫీ. దీనిపైన చాలా అక్షరాలు ఉన్నాయి. అక్కడ ఉన్న గమనిస్తే చాలా నునుపుగా ఉన్నాయి. బట్ అక్షరాలు మాత్రం రాయబడి ఉన్నాయి. శాసన స్తంభం, శాసన ఫలకం. స్తంభం అంటే అలా గుండ్రంగా ప్యాటర్న్ ఉంటుంది. ఫలకం అయితే పలుచగా ఉంటుంది. బట్ మనం అనుకునేంత పలుచగా ఉండదు. బట్ అప్పటి కాలం నాటిది కాబట్టి ఇది స్తంభం, శాసన స్తంభం, ఇన్స్క్రిప్షనల్ పిల్లర్. ఇక్కడ కూడా ఒక టీవీ పెట్టారు.
మనం కింద టీవీలో చూసిన ఆ కాలం నాటి కుట్టిన శారీస్. మక్తల్ వస్త్రం. ఈ మక్తల్ వస్త్రం వెండి దారంతో కూడిన పూలాకృతిలో అంచుల ఎంపును మరియు అలంకరణతో ఉన్న పెద్ద పూల కుండీని కలిగి ఉంది. వెండి దారంతో కట్టి తయారు చేశారు దాన్ని. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఉందంటే అప్పుడు వాడిన క్లాత్ అలాంటి సిల్క్ చీర, పట్టు చీరను కుట్టారు. దేవాలయ తెర వస్త్రం, మక్తల్ వస్త్రం. ఆ చివర ఉన్న శారీ లాంటిది వెండి జరీ శారీ. టేబుల్ క్లాత్ అప్పట్లో టేబుల్ మీద వేసుకునే క్లాత్ అనుకుంటాను. కలంకారీ క్లాత్ అంటే పెయింటింగ్స్ గట్రా చేతితో వేస్తారు. ఇది ఒక డిఫరెంట్ టైప్ మక్తల్ వస్త్రం చూసాం కదా, అలాంటిది. చైనా పళ్ళెం, చైనా నుంచి తెచ్చిన ఇది అయి ఉండొచ్చు. ఇది పింగాణి పళ్ళాలు. ఇది ఆల్రెడీ ముక్కలు అయిపోయిన, ఒకసారి కింద పడిపోయి ముక్కలు అయిపోయింది. ముక్కలు అయిపోయింది, జాగ్రత్తగా వెలిగించి ఇది ఒకసారి చేశారు.
చాలా రకాల కత్తులు, రాజులు ఉపయోగించే కత్తులు మంచి బాగున్నాయి. ఎముకలతో చేసిన పిల్లు, చెక్కతో కాదనుకుంటా మోస్ట్లీ. ఈటెలు, డాళ్ళు, కత్తులు, సన్న సన్నని కత్తులు. ఓ బాణం చాలా చిన్నది ఉంది, బాగుంది. ఫైర్ ఆర్మ్స్, బుల్లెట్స్, ఫిరంగి గుండ్లు, క్యానన్ బాల్స్. పూర్వకాల రాజుల కాలం నాటి బాణాలు, కత్తులు, డాళ్ళు, విల్లులు, ఎవ్రీథింగ్. రాజులు వాడే కత్తులు, పర్సనల్ కత్తులు. Super wonderful. చేతి ఫిరంగి చిన్నది. ఆ కాలం నాటి చేతి ఫిరంగి, హ్యాండ్ గన్స్ ఒరిజినల్ చాలా బాగున్నాయి.
నాణేలు ఆ కాలం నాటి ఉపయోగించే కొన్ని నాణేలు. తూర్పు చాళుక్యుల నాణేలు, ఢిల్లీ సుల్తానుల కాలం నాటి నాణేలు. నాణేలు ఇయర్స్ దాటుతున్న కొద్దీ మంచి బాగా తయారు చేయడం మొదలుపెట్టారు. బ్రిటిష్ India నాణేలు ఇవి బాగా మనం 1 పైసా చేంజ్, 1 rupee coins.